Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. బాగున్నారా? మీ ప్రార్థన అవసరతల కొరకు ప్రియమైన వాళ్ళారా, మరి ముఖ్యంగా కిందున్న కామెంట్స్లో తెలియచేయండి. అదే సమయంలో ఒక చిన్న మనవి గమనించండి. సోదరి సుహాసిని తన కుమారుడు దీక్షిత్ దీక్షిత్ బాబు పక్క పిన్ అంటారు కదా, సిస్టర్స్ తలకు పెట్టుకునే ఎయిర్ పిన్, ఆ పిన్ను మింగాడు. మరి సహోదరి చాలా బాధపడుతూ ఫోన్ చేసింది. వాళ్ళది తెలంగాణ. తన క్షేమం కొరకై బాబు ఆ పిన్ను మోషన్లో రావటానికి అట్లా గొంతులో ఇరుక్కోలేదు, దేవుని దయ వల్ల ఇప్పుడు స్టమక్లోకి వచ్చేసింది. మరి చక్కగా, ఎందుకంటే చాలా పొడవు ఉందట. తప్పకుండా దీక్షిత్ కొరకు ప్రార్థన చేయండి. ఏదైనా ప్రార్థన అవసరాలు ఇలా ఉంటుంటే చెప్తూ ఉంటాను. ఎవరికైనా బాగా సమస్యలో ఉన్న వాళ్ళ గురించి నేను అనౌన్స్ చేస్తుంటాను. తప్పకుండా మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. తప్పకుండా మీ కొరకు మరి తెలియచేయాలంటే చాలామంది సేవకులు లేక, సంఘము లేక ఇబ్బంది పడుతున్న వారు మాత్రం మీకు మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం, మర్చిపోవద్దు. తప్పకుండా మీ కొరకు ప్రార్థించడానికి మేము ఎప్పుడు సిద్ధంగానే ఉంటాం. అయితే సంఘం ఉండి, సేవకులుండి, అన్ని వసతులుండి మీరు మాకు ఫోన్ చేయడం అంత మంచిది కాదు, అంత క్షేమం కాదు. దయతో గమనించండి ఈ విషయాన్ని. అందరూ జాగ్రత్తగా గమనించి ఫోన్ చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. నా నంబర్ చెప్తాను చూడండి, nine double five zero eight one nine four zero seven. రండి. ముఖ్యంగా ఈ వీడియోను లైక్ చేయడం మర్చిపోతున్నారు. ఎందుకంటే చాలామందికి ఈ వర్తమానాలు రీచ్ కావాలంటే, ఈ మాటలు అనేకులు వినాలంటే మీరు తప్పకుండా లైక్ చేయాలి. కింద లైక్ అనే బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేయడం ద్వారా అనేకులు వినేదానికి అవకాశం ఉంటుంది. రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని దినవాక్యము లేదా వాగ్దానం చదువుకుందాం. ఆదికాండము ఇరవై ఒకటో అధ్యాయము, ఆదికాండం ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని నేను చదువుతున్నాను, వినండి. నీవు చేయి పనులన్నింటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఇది అన్యుడైనటువంటి అబీమెలెకు అబ్రహాముతో చెప్తున్న మాట.
నీ దేవుడు నువ్వు చేయి ప్రతి పనిలో తోడై ఉన్నాడు. అంటే అబ్రహాము చేస్తున్న ప్రతి పనిలో నిజంగా దేవుడు తోడై ఉన్నాడన్న విషయం అబీమెలెకు గమనించాడు. ఈ సందర్భాన్ని మీకు అర్థం కావడానికి ఆదికాండము ఇరవయో అధ్యాయంలో కొన్ని సందర్భాలు చెప్తాను. అబ్రహాము దక్షిణ దేశమునకు పోయి నిజంగా గెరారు అనే ప్రాంతంలో కొన్నాళ్ళు ఉన్నాడు. ఆ గెరారు ప్రాంతపు రాజే అబీమెలెకు. అక్కడ గెరారు రాజు అబీమెలెకు శారాను చూచి ఆమెను తన ఇంటికి పిలిచి ఆమెను భార్యగా, ఎందుకంటే చాలా అందంగా ఉంటుంది శారా. సరే, ఆయన వాళ్ళ వాళ్ళ ప్రాంతంలో ఉన్న పరిస్థితిని బట్టి ఆమెను వశపరచుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ అయితే దేవుడు చూడండి, ఆ రాత్రే స్వప్నమందు గెరారు రాజైన అబీమెలెకుతో మాట్లాడాడు. ఆమె ఒక పురుషునికి భార్య, ఆమె నిమిత్తం నువ్వు చావుకున్నట్లు ఆమె జాగ్రత్త సుమి అని చెప్పాడు. ప్రభువా, ఇట్టి నీతి గల జనమును హతము చే చూడండి, అంటే అబీమెలెకు చాలా జాగ్రత్తగానే ఉన్నాడు. నాకు చెల్లి అని చెప్పాడు కదా అబ్రహాము, మరి నేను ఈ దోషం చేయలేదు, యథార్థంగా ఉన్నాను, మంచిది, చాలా సంతోషం. అంటే ఇవన్నీ చూస్తున్నాడు దేవుడు స్వప్నమందు మాట్లాడడం. అర్థమైందా? నిజంగా చూడండి, దేవుడు శారాను ముట్టనీలేదు, శారాను ముట్టనీలేదు. ఒక మాట చెప్పాడు. ఏమని చెప్పాడు? కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతని కొరకు ప్రార్థన చేయను, నువ్వు బ్రతుకుదువు. కాబట్టి ఆ మనిషిని భార్యను అప్పగించేసేయి, అతను ప్రవక్త, అతని కొరకు ఏం చేస్తాడు? ప్రార్థన చేస్తాడు, నువ్వు బ్రతుకుతావు. అంటే చూస్తున్నాడు, అరే అబ్రాహాం మాట ఏంది, దేవుడు ఎంత చక్కగా వింటున్నాడు అతను ప్రార్థన చేస్తే. అర్థమైందా? నిజంగా ఆ ప్రాంతాలు దేవుని భయం లేని ప్రాంతాలు. ఇప్పుడు దేవుడు భయపెడుతున్నాడు, చూస్తున్నాడు. అబ్రహాం చేసే ప్రతి పనిని దేవుడు దీవించడం, అబ్రహాముకు దేవుడు తోడై ఉండటం అంతా చూస్తున్నాడు. ఇంకా ముఖ్యంగా ఏందో తెలుసా, ఎప్పుడైతే శారమ్మ అక్కడికి వెళ్ళిందో ఇప్పుడు వాళ్ళ గర్భాలు మూయబడ్డాయట.
పదిహేడవ వచనం, అబ్రహాము దేవుని ప్రార్థింపగా దేవుడు అబీమెలెకు అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను. అంటే ఎంత అనారోగ్య పాలైనారో వారు పిల్లలు కనిరి. ఏలైనగా అబ్రహాం భార్యను శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను. అందరి గర్భాలు మూయబడ్డాయి. కాబట్టి ప్రతి పనిలో కూడా అబ్రహాముకు దేవుడు తోడై ఉన్నాడన్న సంగతి గ్రహించినటువంటి అబీమెలెకు ఇప్పుడు చెప్తున్నాడు, నువ్వు చేయి పనులన్నింటిలోనూ దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్తున్నాడు. భయపడుతున్నాడు. అయ్యా, నీకు నాకు మధ్య ఒక ప్రమాణం చేసుకుందాం, చెప్పలేము, నీ దేవుడు చాలా గొప్పవాడు, ఆయన ఏమైనా చేయడానికి అవకాశం ఉంది, అయ్యో నాకు వార్నింగ్ ఇచ్చాడయ్యా. గమనించండి, మనము సేవించి పూజిస్తున్న దేవుడు స్వప్నంలో మాట్లాడతాడు, దర్శనంలో మాట్లాడతాడు, ఇతరులకు నిజంగా ఇతరులతో మాట్లాడతాడు. మరి మనకు తోడై ఉన్నాడు, మరి మనకు తోడై ఉన్నాడు అన్న సందర్భం అంటే వీళ్ళ మధ్య ఒక బావి సందర్భంలో కొంత ఘర్షణ జరుగుతూ వచ్చింది. దాని విషయంలో దేవుడు అతనికి బుద్ధి చెప్తున్నాడు. అర్థమైందా? కాబట్టి ఎందుకు చెప్తున్నా అంటే మిత్రులారా, మన పని మన పనులన్నింటిలో కూడా దేవుడు మనకు తోడై ఉంటాడన్న విషయము ఇతరులు గమనించాలి. మరి దేవుని మనం చూపించగలుగుతున్నామా? దేవుడు మనకు తోడై ఉన్నాడు అని మన పక్షమునున్నవారు, మనకు దూరం ఉన్నవారు, మన ఇరుగు పొరుగు వారు, మన సంఘము అందరూ చెప్పగలుగుతున్నారా? మనం చేసే ప్రతి పని కూడా అవునండి దేవుడు మీకు తోడై ఉన్నాడు అని చెప్పగలుగుతున్నారా? నువ్వు ఏ పని చేసినా దేవుడు నీకు తోడై ఉండాలి. అంటే దైవికమైన పనులే నువ్వు చేయాలి. దేవుడు తోడై ఉండాలంటే దైవికమైన పనులే నువ్వు నేను చేయడానికి ప్రయత్నించాలి. చేస్తున్నా మరి? కాబట్టి గమనించండి, లోకమంతా లోకమంతా చెప్పగలుగుతూ వచ్చింది నిజంగా యేసు ప్రభు తోడై ఉన్న అనగా పరమతండ్రి అయిన దేవుడు తోడై ఉన్నాడన్న సంగతి, అబ్రహాముతో దేవుడు ఉన్నాడన్న సంగతి అబీమెలెకు గమనించాడు, గుర్తించాడు. ఇప్పుడు ప్రమాణం చేస్తున్నాడు, భయపడుతున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఈ సందర్భంలో మనందరము కూడా మనందరము కూడా చక్కగా దేవుని సన్నిధిలో దేవు దేవుని మోకరించి, ప్రభువా నాకు తోడై ఉన్నావా లేదా అన్న విషయం లోకమంతా తెలుసుకోవాలి. ప్రభువా నువ్వు సహాయం చే తండ్రి. కాబట్టి అబ్రహాముతో దేవుడు తోడై ఉన్నాడు. అతను చేసే ప్రతి పనిలో, ఈరోజు నువ్వు చేసే ప్రతి పనిలో కూడా దేవుడు తోడై ఉన్నాడు అని నువ్వు చెప్పడం కాదు, లోకమంతా చెప్పాలి.
ఆ విధంగా ప్రభు మనల్ని అందరినీ సిద్ధపరచును గాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు చూపిన కృపకై స్తోత్రాలు. అబ్రహాము చేసే ప్రతి పనిలో దేవుడు తోడై ఉన్నాడు. అవును తండ్రి, మేము చేసే ప్రతి పనిలో నువ్వు తోడై ఉండకపోతే మేము చేసే కార్యములు వ్యర్థమవుతాయి. కనికరించండి నాయన. జ్ఞాపకం చేసుకుని దీక్షిత కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఆ యొక్క స్టమక్లో ఉన్నటువంటి పిన్ ఏదైతే ఎయిర్ పిన్ ఉందో అది బయటికి రావడానికి కూడా సాయం చేయండి. మీరు కృప చూపండి. పాలు మార్మనసు కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. కేజీఎమ్మ ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించండి. రత్నకుమార్ దైవజనుడి కొరకు, కుటుంబ ఆదరణ కొరకు ప్రార్థన చేస్తున్నాం, కనికరించండి. ఈ విధంగా గతంలో ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియులందరి కొరకై మీ సన్నిధిలో వేడుకొనొచ్చు. అందరిని కూడా ఆదరించండి. కమలమ్మ అక్క ఈ విధంగా గతంలో ప్రార్థన అవసరాలు కోరిన ప్రియులు అందరి కొరకు ప్రార్థన చేస్తూ అందరిని కూడా ఆదరించి మీరే మహిమ పొందమని ఆయన ఎవరైతే బాగా సమస్యల కష్టాల్లో ఉన్నారో వారి పనులలో ప్రభు మీరు తోడే ఉండండి. వారిని మీరు ఆదరించండి. వారు ప్రార్థించగా మీరు ఘనమైన కార్యములు చేయండి ప్రభా. మీరే కృప చూపమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.